క్రైస్తవ్యం ఒక మతమని మగాడెవడైనా ఉంటే అది బైబిల్లో నుంచి చూపిస్తే మీ కాళ్ళ కింద దూరిపోతాను రా. It is a universal challenge.
క్రొత్త నిబంధనలో ఎక్కడైనా క్రీస్తు వచ్చిన తరువాత ఆయన గాని, అపోస్తలుడు గాని, శిష్యులు గాని, సంఘము గాని గెంతినట్టుగా ఒక్క రెఫరెన్స్ నాకు చూపించండి, మీ కాళ్ళ కింద దూరిపోతారు.
సత్యబోధనే స్థాపించాలని, క్రీస్తు సంఘమే నిలబెట్టాలని, బైబిలొక్కటే మహాజ్ఞాన గ్రంథమని, యేసు ఒక్కడే లోక రక్షకుడని, నిలబడినవాడు తరబడినవాడు వెనుతిరగనోడు మన జయశాలి. తప్పన్నవాణ్ణి ఉప్పొంగినోణ్ణి మదమణిచినాడు జయశాలే. తనలోని ఆ దైవ జ్ఞానమే క్రీస్తు.